ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు శనగపప్పు వడ కర్రీ రెడీ. కర్రీ చేయడానికి ముందుగా నానబెట్టిన ఒక గ్లాస్ పచ్చిశనగపప్పుని రెండు గంటల సేపు నానబెట్టి రెండు సార్లు కడిగేసి వాటర్ మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే వడలు చేసుకోవడానికి పచ్చిశనగపప్పులో వేసి మిక్సీ పట్టుకోవడానికి ఎండుమిరపకాయలు అలాగే కొద్దిగా సోంపును కూడా తీసుకోవాలి. ఒక రెండు చిన్న ఉల్లిపాయల్ని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకుని రెండు పచ్చిమిరపకాయలు పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాని కూడా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకుని కొంచెం సోంపు కూడా వేసేసుకుని అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. కలర్ మారేంత వరకు వేపిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకుని ఆయిల్ మొత్తం వడగట్టేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం రిమూవ్ అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, అనస్ పువ్వు, లవంగాలను కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను కొన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని కొన్ని చిన్న వడల కింద కూడా వేసుకున్నానండి. ఇలా ఇవి ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్న చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాం కదండి, దాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కొంచెం మగ్గిన తర్వాత మనం ఇందాక వేపి పెట్టుకున్న బిర్యానీ ఆకు మసాలా దినుసులు కూడా వేసేసుకోవాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కర్రీని ఉడికించుకోవాలి. మొత్తం మగ్గిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి.
ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం కూడా వేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుని కారం కూడా రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కూర ఇలా ఉడుకు పట్టగానే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న గారెల్ని అలాగే చిన్న చిన్న గుండలా వేసుకున్న వడల్ని కూడా వేసేసుకుని సిమ్లో పెట్టుకుని ఈ వడలు కూర ఉప్పు కారం పులుపు అన్నీ పీల్చుకునేలాగా చేసుకోవాలి. ఎంత దగ్గరగా రాగానే కొంచెం కొత్తిమీర వేసుకుని కర్రీని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి వడ కర్రీ రెడీ.